భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా వారధి దగ్గర ఉన్న భవానీ శంకర జలశంకర శివాలయంలో అయితే భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే ఈ శివాలయం ముఖ్యంగా కృష్ణానది పక్కనే ఉంటుంది కాబట్టి కృష్ణానదిలో స్నానాలు ఆచరించి వెంటనే కూడా శివాలయంలో భక్తులు శివుణ్ణి దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం మీద కృష్ణానది మొత్తం మనం విజువల్స్ లో చూసుకుంటే జన సందోహం ఉంది. చాలా వరకు వివిధ ప్రాంతాల నుండి, సుదూర ప్రాంతాల నుండి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ ఇంతే సంఖ్యలో అయితే వస్తారు. ఈ సంవత్సరం మరింత సంఖ్యలో వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. చాలా వరకు జనాలు అయితే కృష్ణానదిలో స్నానం చేయడానికి వెళ్తున్నట్టు కనిపిస్తుంది. స్నానం చేసిన అనంతరం కూడా వెంటనే తడి బట్టలతో కూడా జలశంకరుణ్ణి దర్శించుకోవడానికి వస్తారు. నిత్యం జలాలతో అభిషేకం గాంచే జలశంకరుని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. అంటే వరదల నేపథ్యంలో కూడా జలశంకరుడికి ఆ వరదలు ఆ నీటితోనే కూడా అభిషేకం జరుగుతుంది కాబట్టి ఇక్కడ 30 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ శంకరుడికి జలశంకరుడు అనే ఆ పేరు కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. మనకి ముఖ్యంగా ఇక్కడ మనకి స్నానాలు చేయడమే కాకుండా పిండ ప్రదానాలు కూడా చేస్తున్నారు. జంగమ దేవరులతో సహా తెల్లవారుజామున 3 నుండే ఇక్కడ మొత్తం ఇవన్నీ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కృష్ణా నదికి సంబంధించి కూడా శివరాత్రి రోజు కృష్ణానదిలో జనాలు ఇంత పోటెత్తిన నేపథ్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ శివాలయానికి, ఈ దేవాలయానికి మాత్రమే, అంటే కృష్ణానది పక్కనే ఉంటుంది కాబట్టి చాలా వరకు ప్రతి సంవత్సరం ఇంతే మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మనకి విజువల్స్ లో కూడా చాలా వరకు జనాలు కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, YK news, Vijayawada.